Husnabad municipal commissioner K Mallikarjun Goud media సమావేశంలో కీలక ప్రకటన. హుస్నాబాద్ పట్టణ పరిధిలో ప్రజాపాలన భాగంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు సర్వేలో పేరు రానివారు ఉంటే వారు తప్పనిసరిగా మున్సిపల్ కార్యాలయంలో సిటిజన్ సెల్ను సంప్రదించాలని మున్సిపల్ కమిషనర్ కె మల్లికార్జున గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల సర్వే కోసం దరఖాస్తుదారులు తమతో కలిగి ఉన్న form, Aadhaar card, ration card వంటి డాక్యుమెంట్లను సబ్మిట్ చేయాలని సూచించారు. అలా చేస్తే సర్వేలో మళ్ళీ వారి వివరాలు నమోదు చేసి సర్వే బృందం మరోసారి వారి వద్దకు వస్తుందని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రయోజనాలను అందరికీ అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందుకే ప్రజలు తమ వివరాలు సరిగ్గా అందించాలని కమిషనర్ కె మల్లికార్జున గౌడ్ కోరారు. అన్ని సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కార్యాలయం సేవలు అందుబాటులో ఉంటాయని ఆయన హామీ ఇచ్చారు.
హుస్నాబాద్ పురపాలక ప్రజలకు ముఖ్య గమనిక, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలన దరఖాస్తులో అప్లై చేసుకున్న వారు ఉన్నారో వారికి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో భాగంగా వారి యొక్క పేరు రానట్లయితే, సర్వేకు ఎవరైనా మా సర్వేరు రానట్టయితే ఆ యాప్లో ఎవరి పేరు ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో రానట్టయితే వారు మా మున్సిపల్ ఆఫీస్కు మీరు ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసం చేసుకున్న దరఖాస్తును తీసుకుని, అదేవిధంగా దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీరు తీసుకుని వస్తే మా దగ్గర మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల సర్వే యాప్ లాగిన్ ఓపెన్ అయింది. దాంట్లో మీ యొక్క వివరాలను నమోదు చేసి తదుపరి మళ్ళీ సర్వేకు వస్తాం కనుక దయచేసి అందరూ ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో పేరు రాని వారు ఉన్నారో, ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల సర్వే అప్లై చేసుకొని ఇప్పుడు పేరు రాని వారు ఉన్నారో వారు మన మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కింద ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో సిటిజన్ సెల్ ఉంటుంది, అక్కడికి వచ్చేసి మీ యొక్క దరఖాస్తును ఇవ్వాలని కోరడమైనది. ధన్యవాదాలు.